మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం మేదరిపేటలో సత్యసాయి భజన మండలి మరియు గుండా ప్రభాకర్ రమాదేవి ఆధ్వర్యంలో సత్యసాయి తొంభై తొమ్మిదవ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు, సత్యసాయి అభిమానులు, భజన మండలి సభ్యులు, ఆర్యవైశ్య సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నిత్యమల్లే పూల జోల, నిత్యమల్లే పూల జోల, పూతనను సంహరించే మాయల్లా జోల, రేపల్లే వాడల్లో తిరుగాడు జోల, మా చిన్ని సాయిషా మురిపాల జోల, మురిపాల జోల, ఓ హాయి హాయి జోల జోలమ్మ జోల యశోదా జోల, నీలాల కన్నులతో నిత్యమల్లే పూల జోల, నిత్యమల్లే పూల జోల, కంసుని వధించే పరాల జోల, గోపికల మురిపి.
నన్ను చూస్తలేడేటో చూస్తున్నాడు.
ఇలా హౌస్ఫుల్ ఉన్నది మరి.
విష్ హ్యాపీ బర్త్డే చెప్పు సార్ బాబాకు చెప్పు. లే చెప్పి రాపో.
సార్ నేను వచ్చింది గ్రేట్.
నువ్వు గుడ్ బాయ్ నువ్వు.
బాబా ప్రోగ్రామ్.
అందరికీ సాయిరామ్. సాయి భజన స్టార్ట్ చేసి దాదాపు పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుండి అందరు బంద్ చేసినా కూడా మా అక్క బావ ఇద్దరు మాత్రం కంటిన్యూ చేస్తున్నారు. ఇది బాబా వారి నైంటీ నైన్ బర్త్డే. ఈరోజు కూడా అందరూ రావాలని కోరుకుంటున్నారు. వాళ్ళు ఫైవ్ డేస్ నుండి స్టార్ట్ చేసిండ్రు భజన కార్యక్రమం. కానీ మాకు వీలు కాక మేము ఎవరైనా రాలేదు. అయినా కూడా వాళ్ళిద్దరే కంటిన్యూ చేస్తూనే ఉన్నారు. ఈరోజు మాత్రం అందరు మాతలు వచ్చిండ్లు, వీళ్ళు సాయిరాములు వచ్చిండ్లు, అందరు వచ్చిండ్లు. అందరికీ సాయిరామ్.
నాయకుడు శ్రీ భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి జన్మదిన వేడుకలో భాగంగా తొంభై తొమ్మిదవ బర్త్డే ఈ సంవత్సరము మేము జరుపుకుంటున్నాము మేదరిపేటలో.
తొంభై తొమ్మిది.
కాబట్టి దీనికి అందరూ సహకరించినందుకు ధన్యవాదములు.
అందరికీ సాయిరాం. ఈరోజు సత్యసాయి బాబా వారి తొంభై తొమ్మిదవ జన్మదినం సందర్భంగా మేము కార్యక్రమం చేసుకున్నాము. సత్యసాయి బాబా వారికి ఫస్ట్ జన్మదిన శుభాకాంక్షలు. ప్రతి వారం గురువారము వీళ్ళు మెసేజ్ పెడతారు, కానీ కాకపోతే నేను కూడా ఉన్నా అందులో, ఎవరు రావట్లేదు. అంటే వీలుగాక, అందరికీ వీలుగాక కూడా కావచ్చు. కానీ భజన అనేది మన బాడీకి ఎక్సర్సైజ్ కూడా అవుతుంది. చప్పట్లు కొట్టడము, పాడడము అనేది మన బాడీకి కూడా ఎక్సర్సైజ్ అవుతుంది. ఇటు ఆధ్యాత్మికంగాను అటు ఆరోగ్యపరంగాను రెండు రకాలుగా మనకు ఉపయోగపడుతుంది. కాకపోతే మనం వినియోగించుకోవడం లేదు. కానీ అందరూ ప్రతి వారం వచ్చి చేస్తే బాగుంటుంది.
ప్రతి ఒక్కరి ఇంట్లో.
ప్రతి ఒక్కరూ అందరూ వచ్చి చేస్తే బాగుంటుంది. కానీ వీళ్ళిద్దరు మాత్రము ప్రతి వారం ఎవరు వచ్చినా రాకపోయినా ఇద్దరు ముగ్గురు నలుగురు అయినా కూడా చేస్తున్నారు. బాబా దయ వల్ల నడుస్తుంది. కాకపోతే అందరం వచ్చి చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం.